గాజువాక నియోజకవర్గం పెదకోరాడలో వెంచేసున్న గ్రామ దేవత శ్రీ కుంచుమాంబ తల్లి అమ్మవారి పండుగ మహోత్సవాలు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తెల్లవారుజామున అభిషేకాలు నిర్వహించిన అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప- కమిటీ పెద్దలు మాట్లాడుతూ, మా పెద్దకోరాడ గ్రామం చిన్నదైనప్పటికీ గత ముప్పై సంవత్సరాలుగా మా గ్రామ దేవత శ్రీ కుంచుమాంబ తల్లి పండుగ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, అలాగే ఈ రోజు ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ, ప్రసాదాల వితరణ వంటివి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
గంట్యాడ గ్రామం వచ్చి సుమారు నలభై సంవత్సరాలు పైబడి ఇక్కడ మరి అక్కడ ఏ రకంగా ఘనంగా కుంచుమాంబ పండుగ కానీ, అలాగే పైడితల్లమ్మ పండుగ కానీ ఆ అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ గుళ్ళు కట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ నలభై సంవత్సరాలు బట్టి కూడా అమ్మవారికి ఘనంగా పండగ జరపడం, ఆ జరపడంతో పాటుగా కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుచుకొని అమ్మవారి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించే విధంగా వాళ్ళకి చెప్పుకోవడం, అమ్మవారికి ఆశీస్సులు పొందడానికి బంధువులతో సహా ఘనంగా పెదగార పెదకోరాడ గ్రామస్తులు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అమ్మవారికి పా ఊరేగింపు పండగ మరి చాలా ఘనంగా అనేక సంస్కృత కార్యక్రమాలతో పాటు దైవ కార్యక్రమాలు కూడా నిర్వర్తించి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు, అలాగే గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా పెదగంట్యాడలో ఉన్నటువంటి ప్రజలు, అందులో ముఖ్యంగా పెదకోరాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి అందరూ కూడా నిర్వాసులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఆశీస్సులు, అమ్మ ఆశీస్సులతో మరి కొంతమందికి ఉద్యోగాలు వచ్చినప్పటికీ ఇంకా కొంతమంది నిర్వాసితులకు ఉద్యోగాలు రాలేదు. మరి ఇది.
పెదకోరాడ కుంచుమాంబ అమ్మవారి పండగోత్సవం ఘనంగా జరుపుకోవడం చాలా గర్వకారణం. పెదకోరాడ కమిటీ సభ్యులందరూ కూడా సమిష్టిగా అన్ని గ్రామాల వారిని కూడా పిలిచి ప్రజలందరినీ మమేకం చేసి ప్రజలలో భక్తి భావాన్ని పెంపొందించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చేస్తున్న కృషికి వారికి అభినందిస్తూ, మరి ఆలయ ప్రాంగణంలో నడుపూరికి సంబంధించిన పైడితల్లమ్మ వనం కానివ్వండి, లేదా ఒకప్పుడు బయట పెదకూరాడ కూడా నడుపూరు పంచాయతీలో ఉండేది. ఆ అవినాభావ సంబంధంతో ఎప్పుడు కలిసిమెలిసిగా ఈ కార్యక్రమాలు చేస్తుంటాం. మరి కుంచుమాంబ అమ్మవారు అనేది ప్రసిద్ధి చెందినటువంటి ఒక అమ్మవారు దేవాలయం అనేది ఇక్కడ నిర్మాణం చేసుకున్న నే ఆనాటి నుంచి నేటి వరకు కూడా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, మహిళలు కానీ వీరందరూ కూడా, వృద్ధులు కానీ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ ఆలయాన్ని శుభ్రంగా ఉంచడం కాకుండా ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండే విధంగా వారు పూజలు చేస్తున్నది వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి తాలూకు ఆశీస్సులు మెండుగా ఆ గ్రామవాసులందరి మీద ఉండాలని, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లాలని, అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో నిర్వాసితులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నిర్వాసితులందరికీ కూడా మెరుగైనటువంటి ప్రయోజనాలు కలగాలని, ప్రధానంగా చాలామంది కార్మిక వర్గం అంతా కూడా ఇక్కడ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడుతున్నారు. మరి స్టీల్ ప్లాంట్ పెదకూరాడ కుంచుమాంబ అమ్మవారి పండగ ఉత్సవం ఘనంగా జరుపుకోవడం చాలా గర్వకారణం. పెదకూరాడ కమిటీ సభ్యులందరూ కూడా సమిష్టిగా అన్ని గ్రామాల వారిని కూడా పిలిచి ప్రజలందరినీ మమేకం చేసి ప్రజలలో ఒక భక్తి భావాన్ని పెంపొందించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చేస్తున్న కృషికి వారికి అభినందిస్తూ, మరి ఆలయ ప్రాంగణంలో నడుపూరికి సంబంధించిన పైడితల్లమ్మ వనం కానివ్వండి, లేదా ఒకప్పుడు బయట పెదకూరాడ కూడా నడుపూరు పంచాయతీలో ఉండేది. ఆ అవినాభావ సంబంధంతో ఎప్పుడు కలిసిమెలిసిగా ఈ కార్యక్రమాలు చేస్తుంటాం. మరి కుంచుమాంబ అమ్మవారు అనేది ప్రసిద్ధి చెందినటువంటి ఒక అమ్మవారు దేవాలయం అనేది ఇక్కడ నిర్మాణం చేసుకున్న నే ఆనాటి నుంచి నేటి వరకు కూడా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, మహిళలు కానీ వీరందరూ కూడా, వృద్ధులు కానీ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ ఆలయాన్ని శుభ్రంగా ఉంచడం కాకుండా ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండే విధంగా వారు పూజలు చేస్తున్నది వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి తాలూకు ఆశీస్సులు మెండుగా ఆ గ్రామవాసులందరి మీద ఉండాలని, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లాలని, అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో నిర్వాసితులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నిర్వాసితులందరికీ కూడా మెరుగైనటువంటి ప్రయోజనాలు కలగాలని, ప్రధానంగా చాలామంది కార్మిక వర్గం అంతా కూడా ఇక్కడ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడుతున్నారు. మరి స్టీల్ ప్లాంట్.